హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద గ్రహణం మహాలయ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం కలిసి వస్తున్నాయి. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అరుదైన రోజు. కాకపోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. అయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఎక్కడ గ్రహణం ఏర్పడినా భూమి మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. ఈ చంద్రగ్రహణం ప్రభావం కూడా మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిదని పెద్దలు అంటున్నారు. ఈ గ్రహణం ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ఆహారం మీద దర్భలు వేసుకోవలసిన అవసరం లేదు. ప్రయాణాలు చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. దాని వలన ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణానికి సంబంధించిన పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం రోజు టెంపుల్స్ ఏమీ క్లోజ్ చెయ్యరు. ఎందుకంటే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు కనుక ఆలయాలు తెరిచే ఉంటాయి. కనుక ఈ గ్రహణం గురించి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం మనకు కనిపించదు కనుక నియమాలు పాటించడం అవసరం లేదు. పాటించడం తప్పేమీ కాదు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణిమ చంద్రగ్రహణం రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ రోజు ఈ కూరను తినకూడదు. కాదని ఎవరైనా సరే ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా ఇంటికి గండం. మీ చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఏడు తరాల దరిద్రం పడుతుంది. ఫ్యూచర్లో చాలా కష్టాలు సమస్యలు వస్తాయి. అనారోగ్య బారిన పడతారు. అంతేకాదు, ఈ రోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు అని శాస్త్రాలు అంటున్నాయి. మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఈరోజు మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి స్వార్థకం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ పదర పిండ ప్రదానం చేయటం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలు నిర్వర్తిస్తారు. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మరణించిన వారికి మన కుటుంబ సభ్యులకు సార్థకం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజుల్లో ఏ ఒక్క రోజు ఉదయాన్నే నది స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం ఇవ్వాలి. పిండ పిండాన్ని జలచరాలకు, కాకులకు, గద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంస్కృతి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కల్ కలుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభ సూచకం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణిమ రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పొరపాటున కూడా పప్పు మరియు ములక్కాడ కూరను వండకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, మైసూర్ పప్పు, పచ్చి శనగపప్పు ఇవి ఇవి కూడా వండకూడదు. కనీసం తాలింపులో కూడా పప్పు పప్పును వాడకూడదు. పొద్దున టిఫిన్స్లోకి కూడా పుట్నాల పప్పుతో చట్నీ చేయకూడదు, తినకూడదు. ఏ రూపంలోనూ కూడా పప్పు తినకూడదు. అలాగే ములక్కాడను కూడా ఈరోజు ఏ రూపంలోనూ కూడా తినకూడదు. ములక్కాడను ఈరోజు ఏ రూపంలోనూ కూడా తినకూడదు. ఈ కూర రూపంలోనే కావచ్చు, పచ్చడి రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ములక్కాడను తినకూడదు. పప్పును కూడా పప్పును ములక్కాడను పప్పు టమాటా చారు, పప్పు చారు, తోటకూర పప్పు, గోంగూర పుట్నాల చట్నీ ఏ రూపంలోనూ కూడా తినవద్దు. అలా ఈరోజు పప్పును వండవద్దు. పప్పు ములక్కాడ గుర్తుంచుకొని ఆడవారు ఈ రెండు కూరలను వండకూడదు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆడవారు ఏ కూర వండితే ఇంట్లో అందరూ కూడా ఆ కూర తినేస్తారు కనుక మీరు వండకుండా ఉంటే ఎవరు తినరు కనుక ఈ కూరను వండకుండా జాగ్రత్త పడండి. లేదంటే అప్పుల పాలైపోతారు, అనారోగ్యాల పాలైపోతారు, చేతిలో పైసా కూడా మిగలదు. వీటితో పాటు నాన్ వెజ్ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ అంటే మాంసము, చేపలు, గవ్వలు, పీతలు, రొయ్యలు, నత్తలు ఇవేమీ కూడా తినకూడదు. దాని వలన ఏమీ జరగదు. కానీ ఈ బుధవారం రోజున పౌర్ణమి గ్రహణం కలిసి వస్తున్నాయి గనుక ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసం తినకూడదు. ఇంట్లో వండుకొని అయినా సరే లేదా బయటకు బయట నుండి తెచ్చుకొని అయినా సరే ఎవరు ఈ విధంగా కూడా నాన్ వెజ్ తినకూడదు. మగవారు మగ మగపిల్లలు సాయంత్రం అవ్వగానే బయటకు వెళ్తూ noodles noodles fried rice, egg బజ్జీలు అన్ని రకరకాల పదార్థాలు తింటూ ఉంటారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం ఇవేమీ తినకూడదు. నోరు కట్టేసుకుంటే మంచిది. పిజ్జాలు, బర్గర్లు, నాన్ వెజ్లు కలిపిన ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, ఎగ్ మంచూరియా, ఎగ్ బజ్జీలు, చికెన్ పకోడీ, సమోసాలు ఇవేమీ చికెన్ లాలీపాప్స్, చికెన్ బిర్యానీలు ఇవి ఏ విధమైన నాన్ వెజ్ తినవద్దు. గుడ్డు కూడా నాన్ వెజ్ కనుక గుడ్డును కూడా ఈరోజు తినవద్దు. కావాలంటే నాన్ వెజ్ కలవనివి అంటే బజ్జీలు, వెజ్ మంచూరియా ఇవి ఇలాంటివి తినండి. అంతేగాని నాన్ వెజ్ తినవద్దు. గ్రహణం రోజున నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే నరకానికి పోతారని శాస్త్రాల్లో ఉంది. మహాపాపం తగులుతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి, మీ జీవితం సర్వనాశనం అవుతుంది, గండాలు వస్తాయి. కాబట్టి పప్పు, ములక్కాడ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు ఎవరు వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్న కష్టాల పాలవుతారు, గండాలు వస్తాయి, చేతిలో ధనం నిలవదు, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, ఉదర సంబంధ సమస్యలు వస్తాయి, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.